V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అనుష వాళ్ళ ఫ్రెండ్ మనతో పాటు ఉన్నారు. అనుషని ఇంత క్రూరంగా హత్య చేసినటువంటి ఇలాంటి మృగాళ్ళని ప్రశ్నించడానికి మా దగ్గర చాలా చాలా ప్రశ్నలు ఉన్నాయి. అలానే ఆ కుటుంబాన్ని కూడా మేము కొన్ని మాటలు అడగాలనుకుంటున్నామంటూ మీడియా ముందుకు వచ్చారు. చెప్పండి, అనుష ఇలా జరగడం చాలా బాధాకరమైన విషయం. నిజానికి మీరు అందరు కూడా ఒక హ్యాపీయెస్ట్ మూడ్లోనికి వెళ్ళాల్సింది.
వెళ్ళాలి.
ఫ్రెండ్కి బేబీ పుట్టింది, మీరు కూడా వెళ్తూ ఉంటారు.
ఫస్ట్ బేబీ యాక్చువల్లీ మా గ్రూప్లో ఫస్ట్ బేబీ అంటే తెలుసు కదా ఆబ్వియస్లీ ఎంత హ్యాపీగా ఉంటుందో. ఆ హ్యాపీని మేము వాళ్ళ ఫ్యామిలీని ఏం అడగటం లేదండి. ఒకటే, మీరు వచ్చి అమ్మాయిని చూడండి, అమ్మాయి చూసి మీ అబ్బాయి చేసిన తప్పు మీరు తెలుసుకోవాలి. మీరనే కాదు అందరూ తెలుసుకోవాలి, ప్రతి అబ్బాయి తెలుసుకోవాలి. నైన్ మంత్ ప్రెగ్నెంట్ అండి, విత్ నైట్ పెయిన్స్, పెయిన్స్తో ఉంది తను. పెయిన్స్తో ఉన్న అమ్మాయి బాధ మీకు తెలియాలి. తెలిసి ఒకసారి మీ చే అబ్బాయి చేసిన తప్పు మీరు తెలుసుకోవాలి.
ఆల్రెడీ డాక్టర్స్ కూడా ఇప్పుడు అడ్మిట్ అయిపోమని కూడా చెప్పారంట కదా.
నైట్ అడ్మిట్ అయిపోమంటే తను నాకు ఒకటే చెప్పింది, బాగా ఇలా అడ్మిట్ అయిపోమన్నారు.
ఉమ్.
గని జ్ఞానేశ్వర్ని అలియాస్ గని అని పిలుస్తాం మేము అంతా.
ఉమ్.
తను కూడా మాకు అలా ఇంట్రడ్యూస్ చేసింది యాక్చువల్లీ. గని ఇలా చెప్తున్నాడంటే పిచ్చా ఎవరైనా ఫస్ట్ క్వశ్చన్ ఇదే.
అంతే అడుగుతాం కదా, డాక్టర్స్ చెప్పినప్పుడు మనం ఫాలో అవ్వాలి.
నైట్ డాక్టర్స్ చెప్పినాక కూడా మనం ఎలా ఫాలో అవ్వకుండా ఉంటాం? ఫాలో ఓకే, మేబీ నార్మల్ ఆపరేషన్ ఏమో మంచి రోజు కాదు, వాళ్ళకి వాళ్ళకి సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఆపరేషన్ ఏమో నెక్స్ట్ డే చూస్తారేమో అన్నాం. అప్పటికి తను పెయిన్ వస్తుంది, పుత్త కడుపులో నొప్పి వస్తుందని కూడా మాకు చెప్పింది.
అయ్యో,
డెలివరీకి ముందు లేడీస్ ఎలా ఉంటారో మీ అందరికీ తెలుసు.
ఖచ్చితంగా. ఎస్,
నాకు తనతో తన ద్వారా నాకు తెలిసింది. ఫస్ట్ తను తనే మా గ్రూప్లో first delivery, ready to delivery.
అవును,
తన ద్వారా మాకు తెలిసింది ఒక అమ్మాయి ఇంత పెయిన్, నైన్త్ మంత్ ఎండింగ్ వరకు నేను స్టిల్ వామిటింగ్స్ వామిటింగ్స్ వామిటింగ్స్. ఎప్పుడు ఫస్ట్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు. ఎందుకు చంపేయాలి, వదిలేస్తే ఒక్క నైట్ నువ్వు వెళ్ళిపో, ఈ పాటికి ఇద్దరు హ్యాపీగా ఉందరు కదా, వదిలేసి వెళ్ళిపో.
సరిపోయింది.
ఏదో అక్కడ చేస్తే అయిపోయింది అనేటట్టు ఉంటున్నారు అసలు. చంపేస్తే ఇంక అయిపోయింది, మనల్ని ఎవరు ఇంకేం చేయలేరు, చేసినా ఏవో ఏమైనా వేస్తారు వాళ్ళకి.
అంటే భార్యని, గర్భిణి అయిన భార్యని చంపేసిన నేను బాగా హ్యాపీగా బతికేవచ్చు అనుకున్నాడా ఆయన?
మేబీ తెలుస్తుంది కదా మార్నింగ్ అంతా తెలుస్తుంది.
చట్టాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, వీటి ఏటిపైన అతనికి కనీసం
కానీ ఆ మనిషి పోనీ ఏమైనా ఎడ్యుకేటెడ్ కాదా? వెల్ ఎడ్యుకేటెడ్, ఎన్సీసీలో స్కౌట్, ఆంధ్రాకి ప్రెసిడెంట్, ఎన్సీసీకి ప్రెసిడెంట్ అంట. మాకు కూడా రీసెంట్గా తెలిసిందే, నిన్న పోలీసులు చెప్పారు.
పోలీసులు చెప్పారు నిన్న.
యా నేను విన్నా. అంత చెప్పిన మనిషి చ ఎడ్యుకేటెడ్ ఇలా చేస్తే వెల్ అసలు వెల్ ఎడ్యుకేటెడ్ నువ్వు ఇంకొకరికి చెప్పాలి. కానీ నిన్ను నమ్మి ఒక అమ్మాయి వచ్చింది, నువ్వు వద్దనుకున్నా, నువ్వు క్యాన్సర్ అన్నావు, ఫలుడల టాబ్లెట్ కలిపావు, అయినా వద్దనుకున్నా నిన్ను నమ్మి వచ్చిందంటే పిచ్చిదండి, పిచ్చిది.
పాపం అప్పుడే గమనించి ఉండుంటే.
నమ్మింది. ఫలుడాలు ఎవరు కలుపుతారు? మీ హస్బెండ్ తెచ్చినప్పుడు ఇంకెవరు కలుపుతారు? ఓకే నమ్మావు, లాస్ట్ కాల్ ఒక్కటి బాగా భయం వేస్తుందంటే నేను తీసుకుపోనా, వచ్చి తీసుకుపోతాను కదా.
నాకు ఇంకా స్టిల్ నైట్ నుంచి కళ్ళ ముందు ఉంటూనే అంటే అదొక ఫీలు. ఒక్కొక్క ఇద్దరు ప్రాణాలు. ఈ సిక్స్టీన్త్కి టెన్త్ మంత్ పాపం టెన్త్ మంత్కి ఎంటర్ అవుతుంది. అసలు ఎలా చే నాకేం లేదు, ఒక్కసారి నాకు మనిషిని బయట పెడితే కోపం రావటం లేదండి నాకు. చూస్తే అనుష మొహమే వస్తుంది, అడగాలనిపిస్తుంది నీకు ఇష్టం లేదు ఓకే.
అనూషని అడగాలనిపిస్తుంది.
ఆహా, ఆ జ్ఞానేశ్వర్ని అనుష అంటే జ్ఞానేశ్వర్ని చూస్తే నాకు అనుషే వస్తుంది ఫేస్, ఇంకా తన ఫేస్ నాకు గుర్తులేదు. నీకు ఎలా చేయాలనిపించింది, నీకు అసలు ఇంతలాగా ఎలా బిహేవ్ చేయాలనిపించింది? ఒక్క అమ్మాయిని నమ్మి వస్తే నువ్వు ఇంతలా చేయడం కరెక్ట్ కాదు. కానీ ఒక్క ముక్క మాకెవరికైనా చెప్పుంటే మేమందరం చూసుకునే వాళ్ళం, తర్వాత ఏదో సార్ట్అవుట్ అవుతుంది. మేబీ నీకు ఆ మీ టైంలో నీకు ఏదో కోపం రావచ్చు, మేబీ నువ్వు కోపం అని కూడా అననండి. ఇన్ని ప్లాన్స్ చేశాక నేను కోపం అని ఎందుకంటాం? ఫాలుడాలో టాబ్లెట్ కలిపి హెయిర్ కట్ చేసి నువ్వు డాక్టర్ జాయిన్ అవ్వమంటే జాయిన్ అవ్వద్దు అని చెప్పి ఇన్ని ప్లాన్డ్గా కాదండి, అన్ని ప్లాన్డ్గానే చేశారు.
హెయిర్ కట్ ఏంటి?
Hair cut actually before pregnancy hair cut చేశారు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, నువ్వు హెయిర్ కట్ చేసుకోలేదు, హస్బెండ్ కాకపోతే ఎవరు చేస్తారు? నాకు వచ్చి చెప్పింది. పిచ్చిది అప్పుడు కూడా నమ్మి నాకెందుకు చేస్తుంది, నాకెందుకు చేస్తాడు కానీ నమ్మింది.
అయ్యో,
ఫ్యామిలీ అందరూ అదే నమ్మింది, అందరికీ చెప్పింది, అందరు డైలాగ్ అదే. మీ నమ్మొచ్చు, పిచ్చి నెగిటివ్గా నీకు వస్తుంది కూడా నువ్వు పాజిటివ్గా తీసుకుంటున్నావు చూడు అమ్మాయిలు, చాలా రాంగ్. ఒక్కసారి ఒక్కసారి రాంగ్ నీకు నెగిటివ్ వచ్చిందంటే అది నెగిటివే, పాజిటివ్ అయితే కాదు.
అలర్ట్ అవ్వాలి, అలర్ట్.
అది నెగిటివ్లోకే వెళ్తుంది, పాజిటివ్ అయితే కాదు.
ఇవి మీ ఫ్రెండ్స్ ఫొటోస్ అండి. చాలా హ్యాపీ అనిపించింది.
నా బర్త్డే ప్రీ బర్త్డే చేశారండి నాది. మొన్న మాట్లాడుకున్నాం పాపం, నైట్ రెడీ టు డెలివరీ అయిపోతున్నాను నేను, ఇంకా మెటర్నిటీ షూట్ చేసుకున్నాను, స్టేటస్ పెట్టలేదు అంటే ఇప్పుడు పెట్టే, నేను నెక్స్ట్ బర్త్డేకి అది బర్త్డేకి నేను ఆ రోజు స్టేటస్ పెడతానే బాగి అంది అంది. ఇంత షే తనకి పేరెంట్స్ ఎవ్వరు లేరు, అమ్మ తరపు నుంచి సపోర్ట్ తక్కువ.
తను కూడా హెల్త్ బాగాలేదు.
అమ్మగారు మీరు చూసుంటారు లైవ్లో, తనకి సపోర్ట్ తక్కువ. మీరు
భాగ్య గారు ఒక్క మాట చెప్పండి, ప్రతి ఆడపిల్లకి ఆ, అమ్మ అవ్వటం అనేది ఒక పెద్ద వరం. కొన్ని గంటలే ఉన్నాయంటే టెన్షన్ వస్తుంది, ఒకవైపు పెయిన్స్ వస్తాయి, ప్రిపరేషన్ ఉండాలి. అదిగో వాళ్ళ అమ్మమ్మ గారిని కాకినాడ నుంచి రప్పించుకున్నట్టే నాకు తోడు ఉండవే అమ్మమ్మ, అన్నీ చూడవే అని చెప్పినట్టు మీతో కూడా ఏం చెప్పుకుంది అసలు? గర్ల్ కావచ్చు, బాయ్ బేబీ, ఎవరు పుట్టినా ఏంటి తన హ్యాపీయెస్ట్ మూమెంట్?
తనకంటూ ఫ్యామిలీ లేదు, తనకి ఎప్పుడు ఫ్యామిలీ కావాలనే చెప్పేది. నాకు గ జ్ఞానేశ్వర్ కానీ ఫ్యామిలీ సపోర్ట్ కావాలి, బాగి సపోర్ట్ కావాలి, ఈ టైంలో నాకు సపోర్ట్ లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి నైన్ మంత్స్ ఇండివిజువల్ పెరిగిందంటే అమ్మాయి ఎంత ఇండిపెండెంట్, ఎంత స్ట్రాంగ్ ఉమెన్ ఆలోచించండి. విత్ వామిటింగ్స్, వామిటింగ్స్ అయితూ తెలుస్తుంది కదా, వామిటింగ్స్ అయితూ బతికిందంటే ఎంత స్ట్రాంగ్ ఉమెన్. ఆ అబ్బాయి ఫేస్ పాపం లాస్ట్ మినిట్లో కూడా కాపాడుకోవడానికి చాలా ట్రై చేసింది. ఆ జ్ఞానేశ్వరికి చేతుల మీద దెబ్బలు, నెక్క మీద ఫేస్ విత్ బ్లీడ్, నిన్న ఈ టైంకి విత్ బ్లీడ్ ఉంది.
మీకు అప్పుడే డౌట్ వచ్చిందా?
అప్పుడే డౌట్ వచ్చింది. అడిగితే ఏమన్నారంటే గోడకేసి గుద్దుకున్నాను. గోడకేసి గుద్దుకుంటే నీకు ఇక్కడ ఇక్కడే తగలాల.
గోడకు తలకు తగలాలి అప్పుడు.
ఏం చెప్తున్నావు గా- ఏం చెప్తున్నావు కానీ ఏం మాట్లాడుతున్నావు నన్ను అడుగుతూనే ఉన్నాం.
అప్పటికే మీకు డౌట్స్ వచ్చేసాయి.
స్టార్టింగ్ వన్ అవర్లోనే డౌట్స్ వచ్చేసాయి. ఎక్కడో ఉంటే ఉండేది, ఏమో చేయడేమో, అంతగా నమ్మి వెళ్ళింది కదా. మాకు ఫస్ట్ నుంచే కొంచెం డౌట్, నమ్మి వెళ్ళింది కదా. ఇప్పుడు ఒక అమ్మ ఇద్దరు నమ్మి ఇన్ని ఇయర్స్ ఉన్నారు, చేయలేమో అనుకుంటే తనే లాస్ట్కి ఒప్పుకున్నాడు, నేను చేశాను, సరే అయిపోయింది. అయితే ఇప్పుడు ఏంటంటున్నాడు, అయిపోయింది, ఇప్పుడు ఏంటంటున్నాడు. అంత ఈజీ, ఇద్దరు ప్రాణాలండి.
రెండు ప్రాణాలు తీసేసి అయిపోయింది అంటున్నారు.
అమ్మాయి నొప్పులతో ఉంది, ఆల్రెడీ పెయిన్స్తో ఉంది. అంత ఈజీగా, అంత టేక్ it ఈజీగా ఎలా ఉంటారు మనుషులు అస్సలు. చాలా
మీరు చెప్పారు ఒక మాట, మా ఫ్రెండ్స్ గ్రూప్లో రెడీ టు డెలివరీ అయిన అమ్మాయి అంటే మీరందరూ కూడా ఒక సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారు, కానీ ఇప్పుడు పెళ్ళంటే భయం వేస్తా ఉందా?
రీసెంట్గా బేబీ షవర్ చేసామండి తనకి. తనకి చాలా కోరికలు ఉన్నాయి, సపోర్ట్ లేదు. బేబీ షవర్ చేసాము, సరే ఇవి తినాలి అవి తినాలి అనిపిస్తే వెళ్ళి కుక్ చేసాము, ఇవి చేసాము. మనిషి మాకు ఆ జ్ఞానేశ్వర్ అనేది డైరెక్ట్గా మాకు ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదు. లైక్ అంటే ఇప్పుడు నా హస్బెండ్ని నేను బయటపడ్డంలో తప్పేముంది, కానీ తను బయటకు వచ్చేవాడు కాదే. జ్ఞానేశ్వర్ ఎప్పుడు బయటకు వచ్చేవాడు కాదు. ఎప్పుడు ఇప్పటికొచ్చి తను మా రీసెంట్గా అనుకుంటా మేబీ ఎందుకు వచ్చాడు, నా ప్రీ బర్త్డే సెలబ్రేషన్కి బయటకు వచ్చాడు. లాస్ట్లో కూడా నా కేక్ తింటుంటే షుగర్ వచ్చేస్తుంది, డెలివరీకి ముందు వచ్చేస్తుంది అంట, అంత కేక్ తినకంటే తినాలనిపిస్తుంది ప్లీజే అంది, బతిమలాడింది. సరే తిను వదిలే అన్నాం, సరే తిను నీకు నచ్చింది తిను కానీ తక్కువ తిను అని కూడా చెప్పుకోవచ్చు. మా గ్రూప్లో ఒక ఫస్ట్ బేబీని చూద్దాము, ఫస్ట్ బేబీని అది బేబీ అవని గర్ల్ అవని బాయ్ అవని చూద్దాము, ఫస్ట్ బేబీ గ్రూప్లో ఉన్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరు, ప్రతిదీ షేర్ చేసుకుంటుంది.
ఎవరేమనివ్వండి
ఎవ్రీ డే కాల్ మాట్లాడతామండి, ఎవ్రీ డే అక్కడ కాల్ పెట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటాం, ముగ్గురు ఉంటాం, కాల్స్ పెడతాం,
అంటే తనకి ఫ్యామిలీ మెంబర్స్ దూరంగా ఉన్నారని లోటు తీర్చడానికి ఫ్రెండ్స్ అలా డిజైన్ చేశారు.
మేము చేస్తాం. మేము నాకు ఎలా అంటే ఓకే తనకి దూరం మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు కదా, ఏమైంది ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ మా తమ్ముడికి రాఖీ కట్టింది, తనకి తమ్ముళ్ళు అంటే ఎవరు లేరు. ఫస్ట్ టైం రాఖీ కట్టింది మా తమ్ముడికి, తమ్ముడికి రాఖీ కట్టింది. అంతలా ఉన్నప్పుడు మన సపోర్ట్ కూడా ఉండాలి కదా. తను అంతలా మా ఇంట్లోనే ఉండేది కొన్ని రోజులు, తిను బయటికి వెళ్ళిపోయేవాడు, బయటికి వెళ్ళిపోతే మా ఇంట్లోనే స్టే ఉండేది.
ఎంత విలవిల్లాడిపోయిందో మీరు చెప్తుంటేనే అర్థమవుతుంది.
చాలా
అతను జ్ఞానేశ్వర్ చేతుల మీద ఆ రక్కులు అట్లీస్ట్ కాపాడమని వదలమని తను ప్రయత్నం
ఇలా ఉన్నాయి రక్కులు ఇవన్నీ ఉన్నాయి. తను నార్మల్గా ఉండుంటే ఈజీ అండి, ఫేస్ చేస్తుంది.
ఫేస్ చేయొచ్చు.
అంత స్ట్రాంగ్ women, అంత ఇండిపెండెంట్ women.
స్ట్రాంగ్ women,
అప్పటికి పాపం చాలా మీరు అర్థం చేసుకోవాలి, అప్పటికి నైట్ నుంచి నొప్పి అంటుందండి, పెయిన్ అంటుందండి.
నెలలు నిండిపోయి కాబట్టి వాళ్ళకి అంత స్ట్రెంగ్త్ రాదు.
అయినా అలా ఎలా చేయాలనిపించింది అంత పెయిన్. మళ్ళీ ప్రతిదీ చెప్తాడంట, మా మమ్మీ నేను కడుపులో ఉన్నప్పుడు ఇలా చేశానంట అలా. నీకు మీ అమ్మ పడిన బాధ తెలుసు కదా, అలాంటప్పుడు నీ వైఫ్కి ఎలా చేయాలనిపించింది, నిన్ను నమ్ముకున్న వైఫ్కి ఎలా చేయాలనిపించింది? వీళ్ళు ఎంత ధైర్యంతో చేస్తున్నారో, మరి ఏం చూసుకుని చేస్తున్నారో, చేస్తే రెండు రోజులు ఉంటాం బయటకు వచ్చేస్తాం అనేటట్టు చేస్తున్నారు. చాలా ఈజీగా చేస్తున్నారు, చేసేస్తున్నారు, రియలైజ్ అయిపోయి తప్పు నాదే అంటున్నారు.
ఆ తప్పు చేయడం ఎందుకు, నమ్మించడం ఎందుకు? అది అరేంజ్డ్ మ్యారేజ్ అవని love marriage అవని రెండిట్లోనే మనకి రిస్కులు ఉన్నాయి.
పెళ్లి పెళ్ళే కదా, భార్యాభర్తలు అన్నాక ఇంకా అది ఒక బాండింగ్.
కానీ ఎవ్వరిని ఎప్పుడు నమ్మలేదమ్మ ఇది. నమ్మించాం మేము.
ఫైనల్లీ ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇట్లాంటి అసలు రిపీట్ కాకుండా ఉంటే బాగుంటుంది, మహిళలు భయం వేస్తోంది.
రిపీట్ కాకుండా రిపీట్ కాకుండా అంటే మీకు తెలుసు రీసెంట్గా మధురవాడ జరిగింది.
పాపంలో జరుగుతుంది.
జరిగి కూడా ఎడ్యుకేటెడ్ మనిషి చూశాడు, చూసి మా దగ్గర చెప్పిన మనిషి ఏ ధైర్యంతో చేశాడు?
love
అందులో ఎన్సీసీ స్కౌట్ అంటే నువ్వు ఎంత కేర్గా ఉండాలి, నీ లైఫ్ పోతుంది కదా
అవును, అసలు ఆ జాబే పెద్ద డిసిప్లిన్ గా ఉంటుంది స్కౌట్స్ లో వర్క్ చేయడం అంటే.
కదా. ఆ డిసిప్లిన్ ఏది నీకు? ఆ డిసిప్లిన్ ఎక్కడ ఉంది? ఒక నైన్ మంత్స్ డెలివరీ అయిపోతుంది, అంత మనిషిని బేబీ ఇక్కడికి వచ్చింది, పైకి వచ్చింది, కిందకు వచ్చి ఉంటే మేబీ బేబీ డెలివరీ అయిపోతుందేమో.
ఇక్కడికి వచ్చిందమ్మా. చెప్పకండి, భయం వేస్తోంది అసలు.
బేబీ పైకి వచ్చింది, అసలు చెప్పుకోలేనండి, అంత అలా ఉంది అసలు.
సో ఇప్పుడు మా థింగ్ ఏంటంటే, ఇప్పుడు నిన్నటి నుంచి అన్ని ఛానల్స్లో చూస్తున్నారు. ఓకే, ముందు తెలీదు వాళ్ళ పేరెంట్స్కి, బట్ నిన్నటి నుంచి అన్ని ఛానల్స్లో చూపిస్తున్నారు, ఇంత మీడియా వచ్చి కవర్ చేస్తుంది. సో ఇంకా తెలీదా వాళ్ళ పేరెంట్స్కి? వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎందుకు రావట్లేదు? సో మేము అదే డిమాండ్ చేస్తాం, అట్లీస్ట్ వచ్చి వాళ్ళ అబ్బాయి ఏం చేశాడో ఒక అమ్మాయి కానీ వాళ్ళు వచ్చి చూస్తే అట్లీస్ట్ తలకి తెలుస్తుంది, ఇలా ఇంకెప్పుడు I mean ఇంకే అమ్మాయికి జరగకుండా ఉండాలి అంటే వాళ్ళ అబ్బాయి ఏం చేశాడు, వాడు ఎలాంటి వాడని తెలియాలని వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ రావాలని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
అంటే ఒక ఫ్రెండ్గా చెప్పండి, అనూష కోసం చాలా ఎక్కువ విషయాలు మీకు కూడా తెలుస్తుంటాయి. ఈ జ్ఞానేశ్వర్ చేసినటువంటి ఈ అతి క్రూరమైనటువంటి పని చూస్తుంటే అతని మోటో ఏమై ఉండి ఉంటుంది? అనూషను వదిలించుకోవాలి, తర్వాత ఇంకొకరిని ఎవరైనా పెళ్లి చేసుకోవాలన్నా కట్నమా ఏంటి అసలు?
కట్నం కోసం ఎప్పుడు టాపిక్ రాలేదండి. ఈవెన్ తనకి ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా తను ఎంత స్ట్రాంగ్ women అంటే వదిలేస్తే కూడా బేబీతో తను సర్వైవ్ అయిపోతుంది. అలాంటి స్ట్రాంగ్ ఉమెన్ని ఇంత మోటివ్గా తను హ్యాండిల్ చేసి చంపేశాడు అంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఈ థింగ్ని. సో మేమైతే పేరెంట్స్ని ఫస్ట్ డిమాండ్ చేస్తున్నామండి, ఎందుకు పేరెంట్స్ రావట్లేదు, వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, అట్లీస్ట్ రావాలి కదా. వాళ్ళ అబ్బాయికి ఇలా అయ్యింది, ఒక అమ్మాయిని ఇలా చేశాడు, తను వచ్చి చూడాలి కదా వాళ్ళ పేరెంట్స్. సో ఫస్ట్ మేమైతే పేరెంట్స్ ఇక్కడ రా
పోలీసుల ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తోంది కదా, మరి వాళ్ళ పేరెంట్స్ని రప్పించాలని కానీ ఇట్లాంటివి ఏమి
ఆల్రెడీ మార్నింగ్ చెప్పారు వస్తారు పేరెంట్స్ అని చెప్పారు, బట్ ఇప్పటికో త్రీ అవర్స్ అయింది, పేరెంట్స్ ఎవరు ఇక్కడికి రాలేదు.
ఏం డిమాండ్ చేస్తున్నారు ఫైనల్లీ?
పేరెంట్స్ వచ్చి చూడాలి, చూసేంత వరకు మేము ప్రాసెస్ ఏవి ఇక్కడి నుంచి కదలమండి, స్టార్ట్ చేయము అసలు ఏదిని.
సో ఇక్కడ అనూష వాళ్ళ అమ్మమ్మ గారి మాటల్లో మీరు విన్నారు. ఆమె మాట్లాడుతుంటేనే గుండెలు అదిరిపోతున్నాయి, ఎంతో సంబరపడిపోయింది. నేను ఆ బిడ్డ పుట్టబోతున్నాడు, అమ్మమ్మ నువ్వు వచ్చి నాకు అన్ని చూసుకోవాలి, నాకు ఇవన్నీ కొత్త కదా, నువ్వే దగ్గర ఉండాలి, నాకు ధైర్యంగా ఉండాలి అని చెప్పింది నా మనవరాలు. ఆఖరికి నా కళ్ళెదుటే నేను ఆమె పడుకున్నది పడుకున్నట్టుగానే నిండు గర్భిణి అలా ఉండిపోయింది. అనూష అనూష అని లేపుతున్నా కూడా నా మనవరాలు లేలేదు, లేవలేని స్థితిలోనికి వెళ్ళిపోయింది. అదే చివరి చూపు అవుతుందని కూడా నేను అనుకోలేదు అంటూ ఆ అమ్మమ్మ రోధిస్తున్నటువంటి తీరు ఒకవైపు ఉంటాయి, ఇంకొక వైపు ఆ అనూష ఫ్రెండ్స్ కానీ బంధువులు కూడా డిమాండ్ చేస్తున్నారు. నిన్నటి నుంచి కంటిన్యూస్గా మీడియాలో కూడా ఎవరైతే జ్ఞానేశ్వర్ అనూష వాళ్ళు పెళ్లి చేసుకున్న ఫోటోలు కానీ, లేకపోతే బేబీ బంప్తో వాళ్ళు దిగినటువంటి ఫొటోస్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక జీవితాన్ని, లైఫ్ని ఒక రెండేళ్ల పాటు హ్యాపీగా లీడ్ చేసిన ప్రతి క్షణాన్ని కూడా ఫోటోల రూపంలో వాళ్ళు భద్రపరుచుకున్నారు. అవన్నీ కూడా మీడియా ద్వారా రివీల్ అయినప్పుడు ఎందుకు ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి కన్న కన్న బిడ్డ కూడా కడుపులో ఉన్నాడు అని కనీసం ఆలోచించకుండా, కట్టుకున్న భార్య అని కూడా ఆలోచించకుండా కసాయిగా క్రూరత్వంగా హత్య చేయడమే కాకుండా ఆ కనీసం జ్ఞానేశ్వర్ తల్లిదండ్రులైనా ఎందుకు ముందుకు రావట్లేదు? కనీసం ఈ అమ్మాయితో నా కొడుకు పెళ్ళైంది కాబట్టి ఈమె నా కోడలు, కనీసం చివరి చూపు చూడటానికి కూడా వాళ్ళు రాట్ల రావడం లేదు. వాళ్ళు వచ్చేంత వరకు కూడా ఏ ప్రాసెస్ కూడా అవ్వనివ్వమంటూ కేజీహెచ్ మార్చురీ దగ్గర వీళ్ళంతా పట్టుబడి కూర్చున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా అప్పుడప్పుడు మా అమ్మ నాన్న అనుకుంటూ వాళ్ళ సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ని ఫోన్లో చూపించడమే తప్ప ఎప్పుడూ డైరెక్ట్ చేసింది లేదు. అట్లీస్ట్ ఇలాంటి విషాదకరమైన ఘటన అయినప్పటికీ కూడా చివరి చూపుగానైనా కన్య ఖచ్చితంగా జ్ఞానేశ్వర్ వాళ్ళ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు రావాల్సిందే అంటూ కూడా అనూష ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ కూడా డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళ నాన్నగారు వచ్చారండి, మాట్లాడాం. టోటల్గా జరిగిన విషయం ఏంటంటే అక్కడ వాళ్ళ ఇంట్లోనే అన్ని అబద్ధాలు చెప్పాడండి, ఇక్కడ మాకు అన్ని అబద్ధాలు చెప్పాడు. ఆయనైతే యాక్సెప్ట్ చేసే ఉద్దేశంలోనే ఉన్నాము అని చెప్పేసి చెప్పారండి. జరిగింది ఏమైనా కావచ్చు, ఆయనైతే ప్రజెంట్ వాళ్ళ కోడలుగానే అంగీకరించి వాళ్ళ ఊరు తీసుకెళ్ళి అక్కడే కార్యక్రమం చేయడానికి ఒప్పుకున్నారండి.
ఏం చెప్పాడు అబ్బాయి కానీ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి ఏం చెప్పాడు?
వాళ్ళ పేరెంట్స్కి అయితే అసలు ఏమీ చెప్పలేదటండి, ఈ విషయాలు కానీ ఏమీ చెప్పలేదంట. ఎక్కడో విజయవాడలో జాబ్ చేసుకుంటున్నాను అది ఇది అని చెప్పేసి చెప్పాడంటే మ్యానిపులేట్ చేశాడు. కానీ ఇక్కడ మన ఎలా మ్యానిపులేట్ చేశాడో అక్కడ వాళ్ళని ఎలాగ మ్యానిపులేట్ చేశాడండి ఈచ్ అండ్ ఎవ్రీ విషయంలో కూడా. అయితే ఇప్పుడు మేము వాళ్ళ ఫాదర్ని అడిగిన రెండే విషయాలండి. ఎట్టి పరిస్థితిలో బెయిల్కి సపోర్ట్ చేయొద్దు ఆ అబ్బాయికి, ఎందుకంటే రేపొద్దున ఇంకో అమ్మాయికి ఇదే మోసం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలు మీరు పట్టించుకోలేదు, లేదంటే రాలేదు, ఇంకో విధంగానే ఇంకో విధంగానే ఒక అమ్మాయిని నాశనం చేశాడు. బయటకు వచ్చి ఇంకో రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇంకో అమ్మాయికి ఇదే గతి పట్టిస్తాడు. కాబట్టి మీరు సపోర్ట్ చేయొద్దు ఆ అబ్బాయికి. నెక్స్ట్ మీ ఇంటి పేరు కోసం చాలా పోరాడింది ఆ పిల్ల, కాబట్టి మీ ఇంటి పేరుతోనే దహన సంస్కారాలు కంప్లీట్ చేయమని మేము అడగడం జరిగిందండి. వాళ్ళు దానికి అంగీకరించారు. వాళ్ళ ఊరు తీసుకెళ్ళి వాళ్ళ కోడలుగానే అన్ని కార్యక్రమాలు జరిపిస్తామని చెప్పి మాట ఇచ్చారండి మనకి. పుణ్యస్త్రీగా అక్కడ వాళ్ళ ఇంటి కోడలుగానే సాగనంపుతామని ఒప్పుకున్నారండి. అదే ఆ అబ్బాయికి అయితే ఎటువంటి సపోర్ట్ ఇవ్వమని కూడా వాళ్ళు అంగీకరించారండి. నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ స్లిప్ ఒకటి ఇచ్చేసారు. నెక్స్ట్ త్రీ డేస్ టైం పడుతుంది పోస్ట్ మార్టం రిపోర్ట్ అని చెప్పేసి మనకు చెప్పడం జరిగిందండి. అంతే.